Hello friends, welcome back to our channel. Israel మరియు ఇరాన్ మధ్య సంబంధాలు ఎప్పుడూ ఉద్రిక్తంగా ఉంటాయి. రెండు దేశాల మధ్య శత్రుత్వం మునుపటి దశాబ్దాలుగా కొనసాగుతోంది. ఇటువంటి సమయంలో భారత్ ఇజ్రాయెల్కు సాంకేతిక సహాయం అందించడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది ఇరాన్ను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ సంఘటనకు సంబంధించి ప్రపంచ దేశాలు కూడా తమ తమ అభిప్రాయాలను వెల్లడించాయి. ఇటీవల కాలంలో ఇజ్రాయెల్ తన డిఫెన్స్ వ్యవస్థను మరింత శక్తివంతంగా తీర్చిదిద్దడానికి అత్యాధునిక సాఫ్ట్వేర్ అవసరమైంది. ప్రపంచంలోని అత్యుత్తమ టెక్నాలజీ దేశాల్లో భారత్ ఒకటిగా మారిన ఈ తరుణంలో ఇజ్రాయెల్ ప్రభుత్వ పెద్దలు భారత్ను సంప్రదించారు. భారతదేశం నుంచి వచ్చిన సాఫ్ట్వేర్ టెక్నాలజీ ద్వారా drone tracking, missile detection, cyber intelligence రంగాల్లో ఇజ్రాయెల్ తన రక్షణ వ్యవస్థను మరింత మెరుగుపరిచింది. పెట్టగానే ఇరాన్ వెంటనే స్పందించింది. భారతదేశం ఇజ్రాయెల్కి ఇలా సాంకేతిక సహాయం అందించడం ఆశ్చర్యంగా ఉందని, ఇది ముస్లిం దేశాలపై దాడికి మద్దతుగా భావించవచ్చని వారు విమర్శలు గుప్పించారు. ఫలస్తీన్ విషయంలో భారత్ తటస్థంగా ఉండాలని కోరుతూ ఇరాన్ నేతలు వ్యాఖ్యానించారు. కానీ భారత్ నుంచి అధికారికంగా ఎటువంటి స్పష్టమైన ప్రకటన లేదు. ఇక భారత్ వైపు చూస్తే దేశం ఎప్పుడూ శాంతిని ప్రాధాన్యంగా చూసే దేశం. భారత ప్రభుత్వం ఇచ్చే సహాయాలు వాణిజ్యపరంగా, టెక్నాలజీ పరంగా ఉంటాయని చెప్పడం జరుగుతోంది. దేశాలకు టెక్నాలజీ రూపంలో సహాయం చేయడం అంటే అది ఎటువంటి యుద్ధానికి మద్దతుగా భావించకూడదని స్పష్టం చేయడం కూడా జరిగింది. ఇజ్రాయెల్కు భారతదేశం ఇచ్చిన సాఫ్ట్వేర్ ప్రాముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఒక శక్తివంతమైన సిస్టమ్. ఇది శత్రు దేశాల రాకెట్ లాంచ్ కదలికలను ముందుగానే గుర్తించి హెచ్చరికలు ఇవ్వగలదు. దీనివల్ల ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ మరింత ముందుగానే స్పందించగలుగుతుంది. ఇదే విషయమై ఇరాన్ను కుదిపేసింది. ఎందుకంటే ఇప్పటివరకు ఇజ్రాయెల్ యుద్ధ సామాగ్రి ఎక్కువగా అమెరికా నుంచి వస్తుండగా ఇప్పుడు భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి సహాయం పొందడం అనూహ్యంగా మారింది. ఇదిలా ఉండగా ఈ పరిణామాల వల్ల భారత్ను ఇస్లామిక్ దేశాలు ఒక కొత్త కోణంలో చూడడం ప్రారంభించాయి. ఇరాన్ మాత్రమే కాక కొన్ని అరబ్ దేశాలు కూడా భారత్ వైఖరి పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశాయి. కానీ భారత్ తన స్వతంత్ర విదేశాంగ విధానాన్ని కొనసాగిస్తూ ఎవరి ఒత్తిడికి లోను కాకుండా సుస్థిరంగా ముందుకు సాగుతూ ఉంది. భారత సాఫ్ట్వేర్ రంగంలో ప్రపంచాన్ని ఆకట్టుకునేలా ఎదుగుతోంది. ఒక్క డిఫెన్స్ రంగానికే కాకుండా మెడికల్, అగ్రికల్చర్, ఎడ్యుకేషన్ ఇలా అన్ని రంగాల్లోనూ భారత టెక్నాలజీకి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ వంటి దేశాలు భారత్పై ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.